సార్ మెన్షన్ చేయాలి ఈడ.
ఈరోజు తెలంగాణ ముదిరాజ్ హక్కుల సాధన సమితిలో మరి కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ముదిరాజులు మరి చాలా అన్యాయానికి గురవుతూ ఉన్నారు, అణిచివేతకు గురవుతూ ఉన్నారు. ముదిరాజులకు దక్కాల్సినటువంటి హక్కులు ఏవి కూడా రావడం లేదు. అసలు ముదిరాజులకంటూ ఎలాంటి ప్రయోజనాలు కూడా ఈ ప్రభుత్వంలో కానీ, గత ప్రభుత్వంలో కానీ, గతంలో మన ఏది సమైక్య రాష్ట్రం ఉన్నప్పుడు ముదిరాజులకు ఎలాంటి ఉపాధి కానీ దొరకలేదు. మరి గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో మరి ఉచితంగా చేప పిల్లల్ని ఇచ్చి మరి డ్యాంల ద్వారా కాళేశ్వరం డ్యాము నిర్మించి చెరువు నింపి ఆ చెరువులలో పూర్తి స్థాయిలో హండ్రెడ్ పర్సెంట్ నూటికి నూరు శాతము సబ్సిడీ ఇచ్చి మరి చేప పిల్లల్ని పోసి మరి వాళ్లకు ఉపాధిని కల్పించడం జరిగింది. తదుపరి తదుపరి ఇప్పుడు వచ్చినటువంటి ప్రభుత్వం రేవంత్ రెడ్డి మరి ఎన్నికలలో ఏం చెప్పిండు అని అంటే, ముదిరాజులను మేము ఆదుకుంటాము, ముదిరాజులకు ప్రధానమైనటువంటి డిమాండు బీసీ డి నుంచి బీసీ ఏలోకి మారవాలి. మరి అప్పటి ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి గారు రెండు వేల తొమ్మిది పదిహేను తారీఖు నాడు మరి పదిహేను జీవో మరి తీసుకొచ్చి ముదిరాజులను బీసీ డి నుంచి ఏలోకి మారుస్తూ ఆ యొక్క జీవోను ఇవ్వడం జరిగింది. కానీ కొంతమంది మరి దుర్బుద్ధి వల్ల ఆ జీవో ఆగిపోవడం జరిగింది. కానీ మా ప్రభుత్వం రేపు ఏర్పడుతుంది, మాకు మీ మద్దతు ఉంటే మేము ఖచ్చితంగా బీసీ డి నుంచి ఏలోకి మారుస్తాము, మిమ్మల్ని ఆదుకుంటాము, మీకు దక్కాల్సినటువంటి ఫలాలు ఏ ఉన్నా కూడా వాటిని మీకు అందిస్తాము, మరి కార్పొరేషన్ ద్వారా మిమ్మల్ని ఆదుకుంటాము, ముదిరాలకు కార్పొరేషన్ ఇస్తానన్నటువంటి రేవంత్ రెడ్డి పదహారు కార్పొరేషన్లు ఇచ్చి ఇలా కార్పొరేషన్లకు రూపాయి కూడా మరి కేటాయించడం లేదు. అదేవిధంగా ఉచితంగా రావాల్సినటువంటి చేప పిల్లలు ఎక్కడ కూడా ఏనో తూతూ మంత్రంగా ఒకటి రెండు చెరువులలో మరి పోసి మా ప్రాంతంలో అయితే కేవలము మరి ఒక శనిగరము డ్యాములో మాత్రమే, సిద్దిపేట జిల్లాలో శనిగరం డ్యాములో మాత్రమే చేప పిల్లల్ని వదిలి చేతులు దులుపుకున్నటువంటి ప్రభుత్వం ఏదైనా ఉంది అని అంటే అది రేవంత్ ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వము. ఇలా గొప్పలు చెప్తా ఉంది, గత ప్రభుత్వానికంటే ఎక్కువ మేము చేప పిల్లలు ఇచ్చినామని. ఎక్కడ ఇచ్చిరనే దానికి మరి మీరు రావాలే చర్చలకు, మేము ఎక్కడికైనా ఎక్కడికైనా కూడా సిద్ధంగా ఉన్నాము. అదేవిధంగా ఇవాళ మాకు ప్రధానమైనటువంటి అంశము బీసీడి, బీసీడి నుంచి ఏలోకి మారాలి. రేవంత్ రెడ్డి నువ్వు ఇచ్చిన హామీ ప్రకారము బీసీడి నుంచి ఏలోకి మారుస్తూ మరి ఇప్పటి అసెంబ్లీ సమావేశాలలో నువ్వు గనక తీర్మానం పెట్టి దాన్ని ఆమోదింప చేయకుంటే ఖచ్చితంగా మేము, ఎందుకంటే ఇదే అసెంబ్లీ డెడ్లైన్ పెడుతున్నాము ఈ అసెంబ్లీ సమావేశాలు, అసెంబ్లీ సమావేశాలలో గనక నువ్వు మాకు రావాల్సినటువంటి బీసీఏ కావచ్చు లేదా మాకు సపరేట్గా మాది మాకు రిజర్వేషన్ కావచ్చు కల్పించకుంటే గనక ఖచ్చితంగా నీ మీద యుద్ధం ప్రకటిస్తాము, అసెంబ్లీ ముట్టడి చేస్తాము, నీ ప్రజాభవన్ని కూడా ముట్టడి చేస్తాము, హైదరాబాద్ అని ఎక్కడికక్కడ దిగ్బంధం చేస్తాము. ఇవాటి నుంచి ఇవాళ పదిహేను తారీఖు మరి డిసెంబరు మరి ఈ అసెంబ్లీ సమావేశాలు ముగిసే వరకే రేవంత్ రెడ్డికి డెడ్ లైన్ పెడుతున్నాము. ఈ రేవంత్ రెడ్డి ముగిసిన మరుక్షణము తెల్లారు లేదు మర్నాడు ఖచ్చితంగా మరి యావత్ తెలంగాణ ముదిరాజులందరూ ఏకం చేసి ప్రజాభవన్ ముట్టడి చేస్తాము, అసెంబ్లీ ముట్టడి చేస్తాము, ముఖ్యమంత్రి ఇంటిని కూడా ముట్టడి చేస్తామని చెప్పి మేము హెచ్చరిస్తూ ఉన్నాము. ఇది ఖచ్చితంగా జరుగుద్ది. మరి ఎన్నికలకు ముందు ముదిరాలు ఏ విధంగానైతే ర్యాలీలు చేసిర్రో మరి అదే దృక్పథంతో రేపటి రోజున కూడా ఈ యొక్క అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం ఉంటుంది. అసెంబ్లీ తెల్లారే ఈ యొక్క అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం, ఎందుకంటే అసెంబ్లీ సమావేశం ముగిసిన తెల్లారే అసెంబ్లీ ముట్టడి, ప్రజాభవన్ ముట్టడి, ముఖ్యమంత్రి ఇల్లు ముట్టడి, మూడింటిని మేము ముట్టడి చేస్తాము, ఎక్కడికక్కడ అడ్డుకుంటామని చెప్పి ఈ ముదిరాజ్ హక్కుల సాధన సమితి పక్షాన హెచ్చరిస్తూ ఉన్నాము. ఇక మీ ఆటలు సాగనివ్వము, మా హక్కులు ఖచ్చితంగా రావాల్సిందే, తగ్గేది లేదు, మేము వెనుకకు పోయేది లేదు. మేము ఇక ఇప్పుడు కాకుంటే మాకు రావాల్సింది ఇంకెప్పుడు, ఇప్పుడు కాకుండా మాకు రావాల్సిన ఫల ఫలాలు ఇంకెప్పుడు, ఇప్పుడు రాకుంటే మాకు రావాల్సినటువంటి నిధులు ఇంకెప్పుడు అనేటువంటి నినాదంతో మేము తెలంగాణ రాష్ట్రంలో ప్రతి జిల్లాకు, ప్రతి మండలానికి, ప్రతి గ్రామానికి తిరగడం జరుగుతుంది. ముదిరాలను చైతన్యం చేయడం జరుగుతుంది. ముదిరాలను ఏకం చేసి ఈ యొక్క అసెంబ్లీని మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఇంటిని, ప్రజాభవన్ని మూడింటిని ముట్టడించి అడ్డుకుంటామని చెప్పి హెచ్చరిస్తూ ఉన్నాం. జై ముదిరాజ్, జై జై ముదిరాజ్.
అన్న పెడుతున్నా.
ఈరోజు తెలంగాణ ముదిరాజ్ హక్కుల సాధన సమితి ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా మరి రాష్ట్ర అధ్యక్షులు జంగిటి సీనన్న గారు రావడం జరిగింది. ముఖ్య విషయం ఏంటంటే మరి ఈ రాష్ట్రంలో ముదిరాజులకు జరుగుతున్నటువంటి చట్టబద్ధమైనటువంటి హక్కులు రాకపోవడం వల్ల అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. మరి ఇప్పటి వరకు ముదిరాజుల ప్రధాన సమస్య, ప్రధాన డిమాండ్ అయినటువంటి బీసీ డి నుంచి బీసీఏలోకి మారవాలని మరి ఏళ్ళు గడుస్తున్నప్పటికి కూడా ప్రభుత్వాలు మారినప్పటికీ మరి ముదిరాజుల సమస్య అలాగే ఉంటుంది. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి ముదిరాజ్ కార్పొరేషన్కు ఇప్పటి వరకు కూడా మరి సరి అయినటువంటి బడ్జెట్ను దానికి కేటాయించాలనేటువంటి పరిస్థితి, సరైనటువంటి బడ్జెట్ను కూడా మరి ముదిరాజులకు కేటాయించాలని చెప్పేసి, అదేవిధంగా మరి ముదిరాజు మత్స్యకారులకు చేప పిల్లలు కూడా ఇప్పటివరకు పంపించేసినటువంటి పరిస్థితి లేదు. వీటిని ముఖ్య ఉద్దేశంగా చేసుకొని మరి భవిష్యత్తులో అనేక పోరాటాలకు దారితీస్తుందని చెప్పేసి తెలియజేస్తూ, అంతేకాకుండా మరి ఇప్పుడు త్వరలో జరగబోయే అసెంబ్లీ సమావేశాలలో ముదిరాజుల యొక్క సమస్యలను కనుక తీర్చకపోతే, ముదిరాజుల బీసీడీ నుంచి బీసీఏ తీర్మానాన్ని కనుక ప్రవేశపెట్టకపోతే మాత్రం ఈ రాష్ట్రంలో మరొక్కసారి ముదిరాజుల చేతివాటాన్ని చూడాల్సి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. లేని పక్షంలో అసెంబ్లీని ముట్టడి చేస్తాం. అవసరమైతే ప్రజాభవన్ను, ముఖ్యమంత్రి ఇంటిని కూడా ముట్టడి చేయడానికి వెనకాడబోమని చెప్పేసి తెలంగాణ ముదిరాజ్ హక్కుల సాధన సమితి ఆధ్వర్యంలో తెలియజేస్తా ఉన్నాం.
రోజు తెలంగాణ రాష్ట్ర ముదిరాజు సాధన హక్కుల సమితి నుంచి మేము డిమాండ్ చేస్తున్నాం రేవంత్ రెడ్డి గారిని. రాష్ట్రంలో ముదిరాజుల ఓట్లు కావాలి కానీ ముదిరాజులకు ఎలాంటి పథకాలు లేవు, కార్పొరేషన్ ఏర్పాటు చేయలేదు, బీసీడీ నుంచి బీసీఏకి మార్చుతాను అది లేదు, ఈరోజు ఉచిత చేప పిల్లలు లేవు, వెహికల్స్ లేవు, ముదిరాజుకు ఎక్కడ చూసినా చాలా అన్యాయం జరుగుతుంది. ఈరోజు ఒక మంత్రి పదవి కూడా లేదు ముదిరాజులకు. అంటే రేవంత్ రెడ్డి గారు మీరు సీట్ ఎక్కినాక ఓ ముచ్చట, సీటు దిగినాక ఒక ముచ్చట మాట్లాడుతున్నారు మీరు. ఇది కరెక్ట్ కాదు. మీరు ఖచ్చితంగా ముదిరాజులకు బీసీడీ నుంచి బీసీఏకి అసెంబ్లీలో ప్రవేశపెట్టాలి, తీర్మానం చేయాలి. మరియు అలాగే కార్పొరేషన్ కూడా బడ్జెట్ కేటాయించి మా కార్పొరేషన్ కూడా తక్షణమే ఏర్పాటు చేయాలి. లేని పక్షాన తెలంగాణ రాష్ట్రంలో ముదిరాజులమందరం అసెంబ్లీ ముట్టడికి మేము ఖచ్చితంగా బయలుదేరుతాము. ఎందుకంటే మా ముదిరాజులకు ఎలాంటి లబ్ధి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి జరగలేదు. కాబట్టి ఖచ్చితంగా అసెంబ్లీ ముట్టడి కూడా మేము వెనకాడమని చెప్తున్నాం. ప్రతి ఒక్కరం ముదిరాజులమందరం మేము రేవంత్ రెడ్డి గారిని నిలదీయడానికి వస్తాం.